అల్లూరి జిల్లాలో మావోయిస్టులకు చెందిన భారీ డంపు స్వాధీనం అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం మంప పోలీస్ స్టేషన్ పరిధిలో బుధరాల పంచాయతీ కన్నవరం అటవీ ప్రాంత సమీపంలో మావోయిస్టు సంబంధించి పేలుడు పదార్థాలతో కూడిన డంపును పోలీసులు స్వాధీనపరుచుకున్నారు ఈ డంపులో కార్డెక్స్ వైర్ రెండు కేజీలు నలుపు రంగు ఎలక్ట్రికల్ వైర్ కట్టా ఒకటి ఎరుపు రంగు ఎలక్ట్రికల్ వైర్ కట్ ఒకటి ప్లగ్గులు ఐదు స్విచ్లు రెండు కటింగ్ ప్లేయర్ ఒకటి చిన్న బ్యాటరీ మరియు నిషేధిత సిపిఎం సాహిత్యం కలిగిన పుస్తకాలు దొరికాయి ఈ సందర్భంగా చింతపల్లి ఏస్పీ ప్రతాప్ శివ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ మావోయిస్టులు అమాయకులైన గిరిజనులకు బాంబులు తయారు చేయడం పోలీసులపై దాడులు చేయడం నేర్పటం కాదు మీరు అభివృద్ధి లేని గ్రామంలోకి వచ్చి ఆ అమాయకులైన గిరిజనతో ఉండి వారి అభివృద్ధి కోసం వారి సంక్షేమ కోసం మీరు పాటుపడాలి గాని ఇలా బాంబులు తయారు చేయడం దాడులు చేయడం నేర్పించడం సమంజసం కాదని అన్నారు వెంటనే ఫస్ట్ మేము ఎంతో మేము వెళ్తున్నాము వయూరు రష్మిత్రులందరికీ మనము మంప పేషెల్ లిమిట్స్ కన్నవరం అనే గ్రామంలో ఒక మంచి ఎక్స్పోజివ్ డమ్స్ ఈ మావోయిస్ట్ పార్టీ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ మావోలు డంప్లో ఒక రెండు కిలోలు కార్డెక్స్ వైరు ఈ రకరకాల ఐఈడీలు తయారు చేసే మెకానిజంస్ దాన్ని రిపేర్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎంపీ తర్వాత కటింగ్ ప్లేయర్స్ ప్లగ్స్ ఇట్లాంటి రకరకాల వస్తువులు ఏదైతే ఐఈడీలు రిపేర్ చేసి పోలీస్ పార్టీస్ మీద దాడి చేయడానికో లేకపోతే రహదారులను తీల్చడానికో లేకపోతే ఏదైనా అండర్ కన్స్ట్రక్షన్ బ్రిడ్జులకో రకరకాల ఇట్లాంటి అభివృద్ధికి అగనెస్ట్గా ప్రభుత్వానికి అగనెస్ట్గా ప్రజలకి ఉపయోగం లేకుండా ధ్వంస రచన కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక డంప్ని అది వాళ్ళు ఆ ప్రయత్నంలో మనము స్వాధీనపరచుకోవడం జరిగింది ఇది ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే సీలియర్ దగ్గర పనుసల బంద దగ్గర కూడా మనం ఒక పెద్ద డంప్ ఇదే డంప్ స్వాధీనం చేసుకున్నాము అట్లాగే ఇంకొకటి మన ఈ గాలికొండ ఏరియా కమిటీ పరిధిలోకి వచ్చి ఇంకో డంప్ కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ డంప్ రికవరీలో కానీ కొంచెం అలాంటి రిస్కీ ఆపరేషన్ దగ్గరుండి పార్టిసిపేట్ చేసి ఎస్ఐ మంప లోకేష్కి తర్వాత మనకు స్పెషల్ పార్టీ ఆర్ఎస్ఐ అప్పలరాజు మిగిలిన మన క్యాప్ పార్టీ బాయ్స్ కావచ్చు ఈ ఆపరేషన్ ఈ ఆపరేషన్ని కూడా పర్యవేక్షించిన మన సీఏ గారికి అందరికీ నా ప్రత్యేక అభినందనలు ఇంకొకటి మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం నక్సలిజం కూడా క్రమక్రమంగా మన ప్రజలు నక్సలిజానికి దూరం అవుతున్నారు ఇప్పుడు చూస్తే మనం లాస్ట్ సార్ కమ్యూనిటీ పోలిసింది కన్నవరం లాంటి ఏరియాలోనే చేశాము తర్వాత నెక్స్ట్ మన రికవరీ డంప్ రికవరీ కూడా చూసుకుంటే అదే ప్రాంతానికి లో వచ్చింది కాబట్టి మనం ప్రజలు కూడా స్లోగా నచ్చలిగా మాకొద్దు దీనివల్ల వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి అనేది దూరం అవుతుందని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు వాళ్ళకి రోడ్లు కావాలి వాళ్ళకి సెల్ ఫోన్ టవర్లు తోటి సమాచార విప్లవంలోకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కావాలి ఈ విప్లవం అనేది మాకు అడవుల్లో తిరిగే విప్లవం కాదు మాకు విద్యారంగంలో మాకు విప్లవం కావాలి వైద్య రంగంలో మాకు విప్లవం కావాలి మాకు వ్యాపారంలో కూడా మాకు రకరకాల లోన్ ద్వారా కావచ్చు లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ రిలేటెడ్ కావచ్చు ఈ రకంగా మాకు సహకారం చేసి ఈ రంగాల్లో మాకు విప్లవం తీసుకురండి అని పోలీస్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది ఏది విప్లవం ఏది వాళ్ళకి మంచిది అని ఎస్ఐ గారు సిఐ గారు తర్వాత మన పోలీసులు గ్రేవ్ బలగాలు అందరూ కంటిన్యూస్గా వాళ్ళకి తిరిగి చైతన్యం పరచడము సదరం క్యాంప్ కావచ్చు ఆధార్ కార్డ్ క్యాంప్స్ కావచ్చు వాళ్ళకి సమస్య ఏది ఉన్నా కూడా పోలీస్ ముందు ఉండి వాళ్ళకి ఈ ప్రభుత్వంతో అయితే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అన్నది వాళ్ళకి చేతులారా చేసి చూపించడం జరిగింది దాన్ని అర్థం చేసుకున్న ప్రజలు కూడా ఒకప్పుడు అంచుకోట లాంటివి కన్నవరం కావచ్చు వీరవరం కావచ్చు ఈ పాతకోట కావచ్చు ఇట్లాంటి ఏ పెద్దలక కొత్తూరు కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా స్లోగా టర్న్ అవి మావోయిజం ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళకి పెద్ద ఆదరణ చూపించే పరిస్థితుల్లో లేరు ప్రజలు కూడా చైతన్యపడి మీ వల్ల మా ప్రాంతానికి ఏమొచ్చింది గాలికొండ రోడ్డు వేస్తే బాక్స్ బాక్సైట్ తవ్వుకొని అన్నారు ఇప్పటివరకే అక్కడ బాక్సైడ్ తవ్వకడం జరిగింది కాకపోతే ఎన్ని ఎంతమంది ఆ రోడ్డు రావడం వల్ల ఇప్పుడు హాస్పిటల్స్కి ఈజీగా రాగలుగుతున్నారు వాళ్ళు టీచర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు ఒక రోడ్డు రావడం అంటే తరతరాలు జీవితాలు మార్చినాయి అలాంటి కొంతమంది నక్సల ప్రాబల్యం బాగా ఎక్కువ ఉన్నంత వరకు రోడ్లు బ్లాస్ట్ చేయడం కావచ్చు ఇప్పుడు కూడా మనం కొత్త కాంట్రాక్టర్ని తీసుకురావాలి అంటే వాళ్ళలో ఒక రకమైన భయం ఉంటుంది ఈ నక్సల ఏరియాలో మనం రోడ్లు రాజారులు ఎట్లా నిర్మించాలి రకరకాల ప్రెషర్స్ ఉంటాయి ఇవన్నీ ఇవన్నీ అధిగమించి ఇప్పుడు ప్రభుత్వం కూడా తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి సహకారం తోటి పోలీసు ఇప్పుడు మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్స్ తీసుకురావడం జరుగుతుంది ఇప్పుడు గరిమండ కావచ్చు మన పుట్టకోట కావచ్చు ఇట్లాంటి ఏరియాలో కూడా మనకి సెల్ ఫోన్ టవర్ తోటి అనుసంధానం చేయడం జరుగుతుంది అలా చేస్తే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అసలు గిరిజనులకి ప్రభుత్వం ఏ రకమైన పథకాలు అందిస్తున్నారు ఏ రకమైన అవకాశాలు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించవచ్చు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వాళ్ళ దూరమైన వ్యవస్థను కూడా వాళ్ళకి దగ్గర చేయడానికి అన్ని రకాల సాయశక్తుల పోలీసు కూడా ప్రయత్నిస్తున్నారు మన ఎవరైతే గిరిజనులు ఎవరైతే బ్రెయిన్ వాష్ చేయించబడి అమాయకుల గిరిజనుల్ని బయట నుంచి ఎవరో వచ్చి కాలం చెల్లిన సిద్ధాంతాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో వ్యక్తిగతంగా ఉన్న విషయాలన్నీ వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకి తెలియని అమాయకులకు గిరిజనుల్ని ఒక అప్పుడు మార్గంలోకి తీసుకెళ్లారు దాని ఫలితంగా మనం కొన చూసాము ఏ ఎన్కౌంటర్స్ ఏ పోలీస్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగిన అత్యధికులు మరణించే వాళ్ళు మన గిరిజనులే ఉంటారు ఈ నక్సలిజం తరఫు తరఫున కూడా పోరాడి వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకి సాధించుకున్నది కూడా పెద్దగా లేదు ఏ ప్రాంతాలైతే నక్సలీజాన్ని బాగా పెంచి పోషించాయో ఆదరించారో అదే ప్రాంతం ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధికి దూరంగా ఉంటుంది ఇది వాళ్ళు కూడా జనాలు కూడా స్లోగా రియలైజ్ అవుతున్నారు ఈ నక్సలిజంట్లు కూడా మా విజ్ఞప్తి ఏమంటే మీరు తీసుకురావాల్సిన విప్లవం అనేది అడవిలో తిరగడం వల్ల కాదు మీరు జనాల్లో ఉండి జనాల్లో ఆ చైతన్యం తీసుకురావాలి జనాల్లో ఎలాంటి చైతన్యం తీసుకురావాలి ప్రభుత్వం ఎంత చేసినా కూడా ప్రభుత్వం ఒక బయట నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతుంది ఈ నక్సలి నక్సలైట్లు కూడా గిరిజనుల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు అడవుల్లో తిరుగుతూ మీ తెలివిని ఈ విద్రోహ చర్యలకు వాడడం వల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేరు మీరు వాళ్ళలో కలవండి వాళ్ళలో గవర్నమెంట్ స్కీమ్స్ లో నుంచి ఎట్లా లాభం పొందొచ్చు ఈ చేతబడి లేకపోతే